Good morning. ఇది చాలా యూస్ఫుల్ వీడియో అండి. సో బిగినింగ్ నుంచి ఎండింగ్ దాకా అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఈ వీడియోలో నేను multi grain atta ప్రిపేర్ చేస్తున్నాను. సో విడివిడిగా మనం ఈ పల్సెస్ అన్నీ తినాలంటే చాలా కష్టం కదా. సో అందుకే ఈ పల్సెస్ అన్నీ కలిపి నేను ఆటలాగా ప్రిపేర్ చేశాను. దీంతో మనం చపాతీ, పూరి ఏదైనా చేసుకోవచ్చు అనమాట. పిల్లలకు కూడా చాలా మంచిది, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. ఇక్కడైతే నేను ఒక కేజీన్నర గోధుమలు తీసుకున్నాను. సో ఇందులోనే నేను ఇప్పుడు ఒక వంద గ్రాములు ఇవి రాగులు తీసుకుంటున్నాను. ఇక్కడ పల్సెస్ అన్నీ ఏమేమి వేస్తున్నానని చూపిస్తాను చూడండి. తర్వాత ఇవి జొన్నలు, జొన్నలు కూడా అన్నీ వంద వంద గ్రాములు క్వాంటిటీ అనమాట. సో వంద గ్రాములు జొన్నలు తీసుకున్నాను. తర్వాత ఇవి మినుములు, మినుములు కూడా సారీ పెసలు, పెసలు కూడా ఒక వంద గ్రాములు తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత మనకి మొక్కజొన్న దొరుకుతాయి కదండి మార్కెట్లో. సో మొక్కజొన్న గింజలు కూడా ఒక వంద గ్రాములు తీసుకున్నాను. సో తర్వాత మనకి ఇవి కాబూలీ చనా అంటారు కదా, సో ఈ చనా కూడా బ్రౌన్ కలర్లో ఉంటాయి కదండి చనా, ఆ చనా కూడా ఒక యాభై గ్రాములు తీసుకున్నాను. తర్వాత మనకి ఇవి అలసందలు అంటారు కదా, సో అవి కూడా ఒక యాభై గ్రాములు తీసుకున్నాను. థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే ఇవి రెండు స్కిప్ చేస్తే బెటర్ అండి. సో మామూలుగా నార్మల్ జనాలు అయితే ఎవరైనా ఇవి తినేయచ్చు. అండ్ తర్వాత ఇవి ఇవన్నీ కలిపేసి ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసేసి మనం ఇంకా మరపట్టించుకోవడమే. సో ఇవన్నీ విడివిడిగా వేసుకోవాలంటే చాలా కష్టం కదండి, విడివిడిగా తినాలన్నా చాలా కష్టము. సో ఇట్లా వీటిల్లో కొంతమంది ఏం చేస్తారంటే మనకి ఇవి ఓట్స్ ఉంటాయి కదా, సో ఓట్స్ కూడా కలుపుకుంటారు. సో మన ఇష్టం అండి, ఇంగ్రీడియంట్స్ అనేవి మల్టీగ్రెయిన్ ఆటాలో మనం ఏమైనా కలుపుకోవచ్చు. బట్ నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఓట్స్ లేవని ఓట్స్ కలపలేదు, ఇంతవరకు అయితే కలిపేస్తున్నాను బాగా. ఇవి ఇంకా ఎండబెట్టక్కర్లేదు, ఆల్రెడీ మనకి మార్కెట్లో తెచ్చుకున్నవే అట్లా డైరెక్ట్గా పట్టించుకోవచ్చు. సో నేనైతే ఎండేమీ పెట్టలేదు, డైరెక్ట్గా ఇట్లా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి ఇంకా మరక పట్టిస్తున్నాం అన్నమాట. ఇవి మిక్సీలో పడవండి, సో మనం కంపల్సరీగా మరలోనే పట్టించుకోవాలి, మిక్సీలో వేయాలంటే చాలా కష్టము. ఇది ఇందులో మనకి చాలా న్యూట్రిషన్స్ ఫుడ్ వస్తుందండి. దీంతో ఒక్క చపాతీ కానీ ఒక్క రోటీ తిన్నా కానీ సరిపోతుంది. మనకు అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మన బాడీకి చేరుతాయి అన్నమాట. చాలా హెల్దీ, పిల్లలకైతే ఇంకా మంచిది. పిల్లలు విడివిడిగా రాగి జావా ఇవన్నీ తాగమంటే తాగరు కదా, సో ఈ పల్సెస్ అన్నీ తినమన్నా కానీ తినరు. సో అందుకే ఇట్లా మల్టీగ్రెయిన్ ఆట తెచ్చానమాట. బయట దొరికే ఆట కూడా మనకు అంత ప్యూర్గా ఉండదు కదా, అందులో ఏమేం కలుపుతారో కూడా మనకు తెలియదు. బయట కూడా మల్టీగ్రెయిన్ ఆట దొరుకుతుంది కానీ బట్ తెలియదు. సో అందుకే నేను ఇట్లా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మరక పట్టించడానికి పంపిస్తున్నాను. సో మరక పట్టించిన తర్వాత ఇట్లా వచ్చిందండి, చాలా మెత్తగా పట్టారు. సో ఇంకా నాకు జల్లెడ పట్టించాల్సిన అవసరం కూడా పట్టలేదు.
తర్వాత ఇప్పుడు మీకు నేను చపాతీ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. నేను టేస్ట్ అంత బాగోదేమో అనుకున్నాను, బట్ అన్ని పల్సెస్ వేసినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు నార్మల్ చపాతీ తినే కన్నా ఈ చపాతీ ఒక్కటి తింటే చాలు, పొట్టంతా ఫుల్ అయినట్టు అనిపించిందండి, స్టమక్ ఫుల్ అయిపోయింది. సో ఇది ఒక్కటి తిన్నా చాలు, మనం నార్మల్ చపాతీ రెండు మూడు తినే కన్నా ఇది ఒక్క చపాతీ తిన్నా కానీ చాలు అనమాట. అండ్ స్టమక్ కూడా చాలా ఫిల్లింగ్గా అనిపించింది. నైట్ పూట మనం ఇది ఒక్క చపాతీ తిన్నా కానీ సరిపోతుంది. ఇందులో మనం జొన్నలు, రాగులు, గోధుమలు అన్నీ కలిపాం కాబట్టి అందరికీ మంచిదే అండి, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ మంచిదే. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేను దీంతో చపాతీ చేశాను నిన్న నైటు, ఈరోజు మార్నింగ్ అయితే పూరి కూడా ట్రై చేశాను, పూరి ఎట్లా వస్తుందా అని చెప్పి. పూరి కూడా చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా పొంగింది. హోప్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.